హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చుక్క పీతల కూర చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం ఉల్లిపాయ, టమాటా ప్యూరీ, జీలకర్ర, అల్లము, ధనియాలు పేస్ట్, నెక్స్ట్ కొంచెం చింతపండు గుజ్జు. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు స్టవ్ ముట్టిద్దాం. చాలామంది పీతల కూర తినరు, ఎందుకంటే అవి తినేటప్పుడు చాలా గుచ్చుకుంటాయని. సో పీతలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. నాకు మా అబ్బాయి కంటే చాలా ఇష్టం. మీకు కూడా ఎవరెవరికి ఇష్టం ఉంటుందో ప్లీజ్ కామెంట్ చేయండి నాకు, ఓకేనా? ఇప్పుడు కడాయి హీట్ అవ్వాలి, దాని తర్వాత ఆయిల్ పోసుకుందాం. కళాయి హీట్ ఎక్కిపోయింది, ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, పచ్చిమిరపకాయలు ఇంకా ఆనియన్స్ వేసేద్దాం. బాగా వేగాక అప్పుడు జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాంగా వేసుకుందాం. ఆనియన్స్ బాగా వేగాయి. దీంట్లోకి ధనియాలు, జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా వేగాలి. బాగా వేగిపోయింది. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం.
కొంచెం మగ్గాలి. టమాటా ప్యూరీ బాగా మగ్గింది. దీంట్లోకి పీతలు వేసుకుంటాం. దానిపైన కారం అన్నీ వేసుకుంటాం. ఇప్పుడు దీంట్లోకి కారం, పసుపు, ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడ కారం, రుచికి సరిపడిన ఉప్పు, పసుపు, బాగా కలుపుకుందాం. బాగా వేగుతాయి. వేగాక చింతపండు గుజ్జు వేసుకుందాం. బాగా వేగింది. దీంట్లోకి ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. బాగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, బాగా ఉడికింది. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. కొంచెం వాటర్ ఎక్కువగా ఉందిగా, కొంచెం మగ్గాక అప్పుడు మన పీతల కర్రీ రెడీ అవబోతుంది. మన పీతల కూర రెడీ.
సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతమందికి పీతలు అంటే ఇష్టం కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తే, అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.